అంటున్నా.
హ్మ్. అవును.
ఎఫెక్ట్ ఎంత మేరకు ఉంటుందనేది పబ్లిక్ డిసైడ్ చేస్తారు.
కానీ విభజన అంశాలు పదే పదే రెచ్చగొట్టడం, లేదంటే దాని గురించే మాట్లాడడం, ప్రత్యేక హో- హోదా అంశం తీసుకోవడం, షర్మిల గారు రేపొద్దున సమాధానం చెప్పాల్సి వస్తుందా jagan ప్రజలకి?
విభజన హామీలు అన్నటువంటి దాన్ని ప్రజలు ఒక దాన్ని ఏమంటారంటే యాడెడ్ అడ్వాంటేజ్గా చూస్తున్నారు తప్పించి అది మెయిన్ ఉద్యమంగా చూడట్లే.
ఉమ్,
తెలంగాణ ఉద్యమంకి ఉండేటువంటి టెంపర్మెంట్ విభజన ఉద్యమానికి లేదనినే కదా పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళినోడు మళ్ళీ వెనక్కి వచ్చి బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అంతకుముందు దానికోసమే ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళిన తెలుగుదేశం మళ్ళీ బీజేపీ కోసం తహతహలాడుతోంది.
ఉమ్,
అట్లాగే అంతకుముందు దాన్ని అడ్డు పెట్టుకుని జనంలోకి తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి తన అధికారంలోకి వచ్చిన తర్వాత నా ప్లీజ్ ప్లీజ్ అని అడిగే పరిస్థితిలో ఉన్న తప్పించలేమని చెప్పేసింది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ పోరాటాలు ఎందుకు చేయలేదు?
అంటే ఒక ప్రాంత ఓట్ బ్యాంక్, ఒక రీజన్ ఓట్ బ్యాంక్ అయినా కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంటుందా ఈ విభజన ప్రత్యేక హోదా అంశం నెత్తి మీద పెట్టుకోవడం వల్ల?
అది వస్తే మొన్ననే గెలవాలి కదా, అది ఫ్రెష్. క్రిందటిసారి కూడా చెప్పారు కదా మేము వస్తేనే హోదా వస్తుందని, రావాలి కదా ఓట్లు.
ఉమ్, ఉమ్, కాంగ్రెస్ వాళ్ళు లాస్ట్ టైం
అదే విభజన అని కాంగ్రెస్ పార్టీ వస్తే విభజన సమస్యను పరిష్కరిస్తుందని నమ్మిన వాళ్ళు ఒకటిన్నర శాతం అనుకుంటా క్రిందటిసారి. ఈసారి ఏమైనా పెరుగుతారని చూద్దాం.
షర్మిల గారి వల్ల ఏమన్నా పెరుగుతారేమో. రైట్, ఒకసారి జాతీయ అంశాలు చూసుకుంటే ఆ, కేంద్ర బడ్జెట్ని ఏమనుకోవాలి నిన్న నిన్న విడుదల చేసిన బడ్జెట్ విషయంలో?
బడ్జెట్ అనేటువంటి చూశాక ఏంది డెబ్బై ఏడు.